నవంబర్ పది మూడవ కార్తీక సోమవారం. శివుని అనుగ్రహం కోసం ఈ దీపం వెలిగించండి. నవంబర్ పది మూడవ కార్తీక సోమవారం. ఈ రోజు చాలా పవిత్రమైనది. ఈ రోజు కొబ్బరికాయ దీపం వెలిగిస్తే అది మీ తలరాతనే మార్చగల శక్తి కలిగినదిగా భావిస్తారు. విపరీతమైన ధనయోగం కలుగుతుందని మన పూర్వీకులు చెబుతుంటారు. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా నాలుగు సోమవారాలు దీపం వెలిగించడం శుభప్రదం. ఈ దీపం గురించి, దానిని ఎప్పుడు, ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సోమవారం అనేది పరమేశ్వరునికి అత్యంత ప్రియమైన రోజు. ఆ సోమవారం కూడా కార్తీక మాసంలో వస్తే అది మరింత పుణ్యప్రదమైనదిగా పరిగణించబడుతుంది. కార్తీక మాసంలోని ప్రతిరోజూ పర్వదినమే అయినప్పటికీ సోమవారాల ప్రాధాన్యం ప్రత్యేకంగా ఉంటుంది. ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలోని మూడవ సోమవారం నవంబర్ పదన వస్తోంది. ఈ రోజు ఇంట్లో నారికేల దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సకల సంపదలను, శాంతిని, సుఖాన్ని ప్రసాదించే దీపమే ఈ నారికేల దీపం. కార్తీక సోమవారం రోజున ఈ కొబ్బరికాయ దీపం వెలిగిస్తే కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ధన సమస్యలు వంటి ఎన్నో కష్టాలు తొలగిపోతాయని విశ్వాసం. జీవితంలో ఒక్కసారి అయినా సరే ఈ నారికేల దీపాన్ని వెలిగించమని పురాణాలు సూచిస్తున్నాయి. ఇది సాధారణ దీపం కాదు, మన కష్టాలను గట్టెక్కించే పవిత్ర దీపం. ఈ కార్తీక సోమవారం రోజున దీపం వెలిగిస్తే పరమేశ్వరుడి అనుగ్రహంతో మీ కోరికలు నెరవేరి జీవితం వెలుగులతో నిండిపోతుంది. ఇప్పుడు ఈ నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలకే దేవుడైన పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అదేవిధంగా కొబ్బరికాయకు కూడా మూడు కన్నులు ఉంటాయి. అందువల్ల పరమేశ్వరుడు మరియు కొబ్బరికాయ మధ్య గాఢమైన ఆధ్యాత్మిక అనుబంధం ఉంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. సంపద దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ ఎంతో ఇష్టం. ముక్కోటి దేవతలకు కూడా ఇది ప్రీతికరమైనది. అందుకే మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్లేటప్పుడు దేవుడికి తప్పక కొబ్బరికాయ సమర్పిస్తాం. ఇంత పవిత్రమైన ఈ కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయని, అఖండ రాజయోగం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అన్ని దీపాల కంటే ఈ నారికేల దీపం అత్యంత శ్రేష్టమైనదిగా పరిగణించబడుతుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక సోమవారం రోజున కొబ్బరికాయ దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఏ కోరికలైనా కార్తీక మాసం ముగిసే లోపు నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. మీ ఇంటిపై శివుని అనుగ్రహం లభించి శాంతి, ఐశ్వర్యం నెలకొంటాయి. ఈ నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వస్తోంది. ఈ రోజు స్త్రీలు శుచిగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు వేసి పసుపు నీటిని చల్లాలి.
పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులా అలంకరించుకోవాలి. తర్వాత పూజాగదిని శుభ్రపరిచి అందులో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని తడి గుడ్డతో మృదువుగా తుడవాలి. ఆ తరువాత శివపార్వతుల పటానికి గంధపు బొట్టు పెట్టాలి. ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, పూజాగదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. పరమేశ్వరుడు ఎల్లప్పుడూ ధ్యానంలో, తపస్సులో ఉంటారు. ఆయనకు చల్లదనాన్ని ఇచ్చే గంధం ప్రీతికరం. కాబట్టి శివుడికి ఎల్లప్పుడూ గంధపు బొట్టు మాత్రమే సమర్పించాలి. ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి. పత్రం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి కార్తీక సోమవారం నాడు నారికేల దీపాన్ని వెలిగించేటప్పుడు శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలను అలాగే తెల్ల పూలను సమర్పించడం ద్వారా మీరు చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అందుబాటులో లేనివారు తెల్ల జిల్లేడు పూలు, గన్నేరు పూలు, సన్నజాజులు, పారిజాత పుష్పాలు, శంకు పుష్పాలు వంటి వాటిని శివునికి సమర్పించవచ్చు. వ్యాపారులు గన్నేరు పూలతో శివుని పూజిస్తే వారి వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి, ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది. జిల్లేడు పూలతో పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. వెలగ పండును శివునికి సమర్పిస్తే పుత్ర సంతానం ప్రసాదం వరిస్తుంది. ఈ విధంగా వివిధ రకాల పూలతో శివపార్వతుల పటాన్ని అందంగా అలంకరించండి. తరువాత శివుని పటానికి ఎదురుగా అష్టదళ పద్మం ముగ్గు వేసి పూజను ప్రారంభించండి. ముగ్గు మీద పసుపు, కుంకుమ వేసి ఆ ముగ్గుపైకి ఒక ప్లేటు లేదా విస్తరాకు ఉంచండి. స్టీల్ ప్లేట్ మాత్రం ఉపయోగించకూడదు. ఆ ప్లేట్ మీద గంధంతో ఓం అని రాయండి. ఆపై మూడు గుప్పెట్ల బియ్యం వేసి బియ్యం మీద కొంచెం పసుపు, కుంకుమ చల్లి దానిపైన కొబ్బరి చిప్ప ఉంచి దీపం వెలిగించాలి. ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని మనసు లగ్నం చేసి శివునికి నమస్కారం చేసుకోండి. మీ గోత్రనామం మరియు సంకల్పం చెప్పి కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయలోని నీటిని ఒక గ్లాసులో పోసి పక్కన ఉంచండి. కొబ్బరికాయ రెండు చిప్పలుగా సమానంగా పగలాలి. మూడు కనులున్న చిప్పను తీసుకుని పీచు మొత్తాన్ని తీసివేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద ఉంచి శివునికి నమస్కారం చేయండి. ఆ చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి నువ్వుల నూనె, కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించాలి. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషం, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు వంటి జాతక దోషాలు తొలగిపోతాయి. కొబ్బరి నూనెలో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక అన్నింటికంటే ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే అది అత్యంత శ్రేష్టమైనది. ఆ దీపం వెలిగినప్పుడు ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది మీకు అనేక రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. మీకు అందుబాటులో ఉన్న నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులు వెలిగించాలి. రెండు ఒత్తులను కలిపి ఒక జ్యోతి చేయాలి. ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులు వెలిగించాలి. ఈ దీపం వెలిగిన వెంటనే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటికి చేరుతుందని నమ్మకం.
దీపానికి నమస్కారం చేసుకుని నా కష్టాలన్నీ తొలగిపోవాలని పరమేశ్వరుని ప్రార్థించండి. ఆ దీపం వద్ద పూలు మరియు అక్షింతలు సమర్పించండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు వచ్చే కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయ రెండవ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదార కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించండి. ఇక చివరగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసి మూడు ప్రదక్షిణలు చేయండి. తరువాత పూజను ముగించుకోవచ్చు. కుదిరితే కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం, లేదంటే కనీసం ఒక సోమవారం అయినా ఈ విధంగా శివునికి దీపం వెలిగించండి. శివుడికి దీపం వెలిగిస్తే కుటుంబానికి సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. ఇంటికి ఎలాంటి కష్టాలు రాకుండా పరమేశ్వరుడు రక్షణ కల్పిస్తాడు. చూసారా ఎంత ప్రాముఖ్యత ఉన్నదో ఈ నారికేల దీపానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ శక్తికి తగిన విధంగా దీన్ని తప్పక చేయాలి. నారికేల దీపం వెలిగించడం కేవలం పూజా విధానం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక సాధన. ఈ పవిత్ర దీపం వెలిగించినప్పుడు మన మనసు శుద్ధి చెంది కర్మ ఫలాలు సానుకూలంగా మారతాయి. శివుని అనుగ్రహం లభించి కుటుంబం ఆనందం, ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతితో నిండిపోతుంది. కార్తీక సోమవారం ఈ నారికేల దీపాన్ని వెలిగించడం ద్వారా కోటి జన్మల పుణ్యఫలం పొందవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి భక్తుడు విశ్వాసంతో, భక్తితో ఈ పూజను చేస్తే పరమేశ్వరుని కృప తప్పక లభిస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.